పాఠాలు బోధించే ఉపాధ్యాయుడు కర్కశంగా పశువులా ప్రవర్తించాడు. తన సొంత బిడ్డల్లా చూసుకోవాల్సిన విద్యార్థుల్ని పశువులా ట్రీట్ చేశాడు. ఏలూరులోని సరస్వతి విద్యానికేతన్ పాఠశాలలో 6వ తరగతి చదువుతున్న విద్యార్థిపై విచక్షణారహితంగా కేవలం ఇంగ్లీష్లోని డి అనే అక్షరం పలకటం రాలేదని చెప్పి ఉదయం 10 గంటలకు కొట్టి అదే గదిలో అక్కడ ఏదైతే క్లాస్ రూమ్ ఉందో క్లాస్ రూమ్లో ఉదయం 10 గంటల నుంచి రాత్రి 7 గంటల వరకు కూడా దాంట్లోనే నిర్బంధించాడంట. అయితే పిల్లలు సాయంత్రం 7 గంటలకి ఇంటికి వెళ్ళి పేరెంట్స్కి చెప్పినప్పుడు ఉదయం 10 గంటలకు కొట్టారు, సాయంత్రం 6 గంటలకు రావాల్సిన పిల్లోడు 7 గంటలకు వచ్చాడు, ఏంటంటే స్టడీ అవర్ ఉందని చెప్పి పిల్లలకి చెప్పిన పరిస్థితి అయితే ఉంది. అయితే ఈ దెబ్బలన్నీ కూడా తగ్గిపోతాయి అంటే తను కొట్టిన దెబ్బలు ఇటు ఏదైతే ఉందో ఇటు చేతుల నిండా కూడా ఇటు దెబ్బలు ఏదైతే ఉన్నాయో చేతుల నిండా కూడా వాతలు తేలిపోవడంతో ఆ వాతలన్నీ కూడా సాయంత్రం వరకు ఉంటే తగ్గిపోతాయన్న నెపంతోనే ఈ ఎవరైతే 6వ తరగతి విద్యార్థి ఉన్నాడో 6వ తరగతి విద్యార్థిని గదిలో నిర్బంధించి ఉంచాడు ఈ ఉపాధ్యాయుడు. ఉపాధ్యాయుడి పేరు ఉదయ్. ఏలూరులోని తంగెళ్లమూడిలోని సరస్వతి విద్యానికేతన్గా ఏదైతే పాఠశాల ఉందో ఆ పాఠశాలలో ప్రిన్సిపాల్గా పనిచేస్తున్నాడు. అయితే తల్లిదండ్రులు విషయం తెలుసుకొని తన ఇంటికి వెళ్తే తన ఇంటి దగ్గర అతను ఉదయం అయితే లేని పరిస్థితి ఉంది. ఉదయాన్నే స్కూల్కి వెళ్ళి అతను అడిగినప్పుడు ఇంత పరిస్థితి అంటే ఇంతలా వాతలు తేలుతాయని కూడా నేను కూడా అనుకోలేదని చెప్పిన పరిస్థితి అయితే ఉంది. తను నిర్లక్ష్యంగా వ్యవహరించడంతో ఈ తల్లిదండ్రులు అయితే అతని మీద అయితే ఏలూరు 2వ పట్టణ పోలీస్ స్టేషన్లో అయితే కేసు నమోదు చేశారు. తను ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ పాఠశాలలో పనిచేయడానికి వీల్లేదంటూ కూడా తల్లిదండ్రులు అయితే డిమాండ్ చేస్తున్నారు. ఇటు 2వ పట్టణ పోలీస్ స్టేషన్లో అయితే ఇటు ప్రిన్సిపాల్ ఉదయ్ మీద కేసు నమోదు చేశారు.
బాబుని స్కూల్కి పంపించామండి నిన్న పొద్దున్న. బాబు ఏదో ఒక అక్షరం ముక్క చెప్పలేదని బాబుని ఇష్టాసారంగా కొట్టేశారంటండి నిన్న పొద్దున్న 10ంటికి. 10ంటికి కొట్టేస్తే సాయంత్రం మధ్య 6ంటికి రావాల్సిన బాబు 7ంటికి వచ్చారండి. 7ంటికి వస్తే ఎందుకు ఈ టైం అయిందంటే బాబు అప్పుడు చూపించాడండి, ఉదయ్ సారు ఇలాగా అక్షరం రాలేదని ఇలా కొట్టేశారు మా అమ్మ అని చెప్పారండి. ఇంకా చెప్తే ఇంకా సర్లే అని రాత్రి వాళ్ళ ఇంటికి వెళ్ళామండి. వాళ్ళ ఇంటికి వెళ్తే ఉదయ్ సార్ లేరండి. లేకపోతే ఇంకా రేపు పొద్దున్నే వెళ్దామని చెప్పి రేపు పొద్దున్నే స్కూల్ కాడికి వెళ్ళామండి. వెళ్ళి బాబుని ఎందుకు ఇలా కొట్టారు, ఎందుకు చేశారంటే, నా తప్పు అయిపోయిందమ్మా, క్షమించండి అమ్మ, ఇంతలాగా వద్దని అనుకోలేదు, నేను మామూలుగానే కొట్టాను అన్నారు. మామూలుగా కొడితే ఒక దెబ్బ తగులుద్ది, దెబ్బ మీద దెబ్బ దెబ్బ మీద దెబ్బ కొట్టబట్టి ఎంత వాసిపోయింది, ఇలాగైతే కుదరదు, ఎందుకు ఇలా కొట్టారు, మాకు ఇది చెయ్యాలి మీరు అని అంటేనండి క్షమించమని అడుగుతున్నారండి. మీరు ఈ స్కూల్లో ఉండకూడదు, ఈ స్కూల్లో నుంచి మీరు వెళ్ళిపోవాలి, ఈ స్కూల్కి రావటానికి వీలు లేదు, మీరు రిజైన్ చేసేసి వెళ్ళిపోవాలి, ఈ స్కూల్లో మీరు ఉండటానికి లేదని చెప్తున్నామండి. మాకు కావాల్సింది ఏంటంటే ఆ సార్ ఆ స్కూల్లో ఉండకూడదు, హెచ్ఎం అవనే ఎవడన్నా అవనే, పిల్లోడిని అలా కొడతాం మటుకు వీలవదు. ఆల్రెడీ 3 రోజుల కిందే మా చిన్న మనవని కొట్టాడండి. కొట్టి అడిగితే వెళ్ళి అడిగాం, ఇలాగ ఎందుకు కొట్టావు, ఇలాగ ఎందుకు చేసావని అంటే టీసీ ఇచ్చేస్తాము, తీసుకొని వెళ్ళిపోండి అన్నాడండి. మేము చదివించుకున్న దేనికి 35,000 45,000 ఫీజులు తీసుకున్న దేనికి ఇలా కొట్టేసి చంపుతాక మేము పిల్లల్ని స్కూల్ పంపించింది.
కొట్టచ్చండి, ఏదో దెబ్బ కొట్టచ్చు కాదంటలా.
ఏదో ఒక చిన్న దెబ్బ కొట్టచ్చు, చిన్న చెయ్యొచ్చు, మీరు అంతకాడు వెళ్ళలేదు. వెళ్ళలేనప్పుడు మీరు ఏం చేయాలి? పేరెంట్స్కి ఫోన్ చేసి అమ్మ పేరెంట్స్కి ఇలా చెప్పాలి, మీ అబ్బాయి చదువు చెప్తున్నామమ్మ, మీ అబ్బాయి అక్షరాలను కూడా మేము ఇచ్చేయలేకపోతున్నాము, మరి ఏం చేయమంటారని మేము ఏమన్నా సర్లే సార్ ఒక దెబ్బ కొట్టండి, మీరు కొడితే కొద్దిగా భయంలో పడతాడేమో అని మేము చెప్పినప్పుడు మీరు చేయి చేసుకోవాలి. మీరు కొడతారని మేము స్కూల్కి పంపించట్లేదు కదా సార్. మేము అది ఏమని చెప్పాలి? కొన్ని కొట్టేశాడు, పొద్దున్నన్నా సరే మాకు ఇచ్చేయాలి కదా. మేము వెళ్ళి అడిగితే ఇంకొక ఆవిడేమో టీసీ తీసేస్తాం, మేము టీసీ తీసుకొని వెళ్ళిపోండి అని ఆ స్కూల్లో ఆవిడ ఇంకొక ఆవిడ టీచర్ చెప్తుంది సార్. మేము అందుకనే మేము ఆ అబ్బాయి ఆ స్కూల్లోనే ఉండకూడదు, మాకేంటంటే ఆ అబ్బాయి ఆ స్కూల్కి రాకూడదు, మేము అది చేస్తుంది. మేము అది వెళ్ళి అడిగాం, నువ్వు వెళ్ళిపోవాలి ఇక్కడి నుంచి అని. కేసు పెట్టాము సార్, మేము కేసు పెట్టాము. ఆల్రెడీ పోలీసులు వచ్చారు, పోలీసులు వచ్చి అక్కడ మాట్లాడారు, మాట్లాడాక తీసుకొని వెళ్ళారు. ఆల్రెడీ ఆ సార్ పోలీస్ స్టేషన్లోనే ఉన్నాడండి. మేము మటుగా పిల్లోడికి న్యాయం జరిగే వరకు మటుకు మేము ఊరుకోమనే సరే మేము పొద్దున్న 8ంటికి వెళ్ళిన వాళ్ళమే, ఇప్పుడు వరకు మేము ఇక్కడే ఉన్నాం. హాస్పిటల్కి వెళ్ళి మీకు ఒక కాగితం ఇస్తారమ్మా, ఆ కాగితం తీసుకొని రండి మీరు స్టేషన్కి అని చెప్పి ఆడవాళ్ళందరినీ ఇక్కడికి పంపించారు. మగవాళ్ళు అక్కడ ఉన్నారు సార్. అది.
కాలనీ అండి. మా బాబు సరస్వతి విద్యాకేతన్లో చదువుతున్నాడు. అయితే నిన్న ఉదయం 10ంటికి కొట్టారు. పిల్లోడు స్పెల్లింగ్ మిస్టేక్ వచ్చిందంట. డి అన్న అక్షరం పలకలేదంట. అందువలన పిల్లోని ఇష్టం వచ్చినట్టు బాగా కొట్టేశారు. ఈ చేతి నిండా జబ్బంతా అసలు వాతలు వాతలు పడిపోయేలా కొట్టేశారు. అసలు సార్ అయితే నిన్న ఉదయం 10ంటికి కొట్టారు. రాత్రి 7 వరకు పిల్లోడిని గదిలో పెట్టి ఉంచేశారు, పంపలేదు అసలు 7 వరకు కూడాను. స్టడీ అవర్స్ వల్ల పంపలేదని చెప్తున్నారు. అసలు రాత్రి 7 వరకు ఉంచేశారు. డి అన్న అక్షరం పలకలేదని చెప్పి ఇష్టం సారంగా కొట్టేశారు. మేమేమో ముస్లిమ్స్ అని చెప్పి మమ్మల్ని క్యాస్ట్ ఇదిగా పెట్టుకొని చెప్పి మా పిల్లల్ని ఇష్టం సారంగా కడుతున్నాడు. ఈ పిల్లను కాదు, మొన్న అయితే వారం కిందటైతే మా అబ్బాయిని కూడా కొట్టారు. ఈ అబ్బాయి మా అక్కల అబ్బాయి, వాళ్ళ కొడతా నిన్న ఉదయం 10ంటికి కొట్టారు. రాత్రి 7 వరకు కూడా నా పిల్లోడిని అలా కొడతానే ఉన్నారంట. అసలు డి కారణం ఏంటంటే పిల్లోడు స్పెల్లింగ్ మిస్టేక్ వచ్చిందంట, చిన్న వర్డ్ పలకలేదంట డి అన్న అక్షరం. నువ్వు అసలు చదవట్లేదు సరిగ్గా అని చెప్పి కొట్టారని చెప్ప. ఉదయం 10 నుంచి రాత్రి సాయంత్రం 7 వరకు కొడతానే ఉన్నారంట అసలు. అయితే పిల్లోడమ్మ అసలు రక్తాలు కారిపోయేలా కొట్టారు. పిల్లలకి చేతంతా రక్తం కారిపోయి మంట వచ్చి దెబ్బలు తట్టుకోలేక ట్యాప్ తిప్పుకొని నీళ్లు అలాగా పెట్టుకున్నాడంట తట్టుకోలేక. కొట్టిన ఆయన పేరు ఉదయ్ సారు, ఆయన హెడ్ మాస్టరే కొట్టారు. మేడం ఏమో పద్మజ మేడం, ఆయనను ఆవిడ ఇద్దరు జాయింట్ అంట స్కూల్ నడిపేది. వాళ్ళిద్దరూ కలిపే చేశారు, సారు మేడం ఇద్దరు కలిపే. సరస్వతి విద్యాకేతన్ అండి. ఇప్పుడు పెద్ద హాస్పిటల్లో చూపిద్దామని చెప్పి తీసుకొచ్చామండి. కేసు పెట్టామండి. ఇప్పుడు సారు మేడం ఇద్దరు కూడా పోలీస్ స్టేషన్లోనే ఉన్నారు. పోలీసులు అది వచ్చారు స్కూల్కి, మేడంని సార్ని.